మొన్న అమరావతి పునఃప్రారంభంలో pavan kalyan గారికి నరేంద్ర మోడీ గారు ఒక చాక్లెట్ ఇచ్చారు. దీన్ని పట్టుకుని ycp వాళ్ళు అది ఇది అని చెప్పి నానా దరిద్రం చేసి పడేస్తున్నారు. దాన్ని కూడా ఒక రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు. pavan kalyan గారిని నరేంద్ర మోడీ గారు ఒక చిన్న పిల్లోడిలా చూస్తాడు, సో అందుకనే ఆయనకి చాక్లెట్ ఇచ్చాడు అని చెప్పి అంబటి రాంబాబు గారు. ఇంకా మిగిలిన ycp వాళ్ళు అయితే అప్పుడు గతంలో రెండు వేల పదిహేను ఆ టైంలో నరేంద్ర మోడీ గారు అమరావతికి వచ్చినప్పుడు మట్టి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు, ఇప్పుడేమో చాక్లెట్ చేతిలో పెట్టారు. ఇలా చాలా రకాలుగా మాట్లాడడం జరుగుతుంది. అసలు ycpకి రాజధాని విషయంలో గట్టి దెబ్బ తగిలింది ఎలక్షన్ టైంలో. ఇప్పటికీ ఆ దెబ్బ ఇంకా అలాగే ఉంది. రాజధాని విషయంలో ఏ డెసిషన్ తీసుకోవాలో వాళ్ళకే తెలియట్లేదు. అసలు మూడు రాజధాని విధానంలో ముందుకెళ్ళాలా లేకపోతే అమరావతిని యాక్సెప్ట్ చేయాలా అన్న విషయం ycp వాళ్ళకి అర్థం కావట్లేదు. పాపం అంబటి రాంబాబు గారికి తెలియట్లేదేమో. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో pavan kalyan గారిని ఎంత తక్కువ అంచనా వేశారో, ఆయన చిన్నపిల్లలుగా చూసి మీరు ఏ విధంగా ఆడుకున్నారో, ఆయన ఏ విధంగా మిమ్మల్ని అతపాతాళంలోకి తొక్కి పదకొండు సీట్లు వచ్చేటట్టు చేశారో మర్చిపోతున్నారేమో. యాక్చువల్గా నరేంద్ర మోడీ గారు ఏ సభకు వచ్చినా ఒక ఆ చాక్లెట్లు అవి అవి తెచ్చుకుంటారు. యాక్చువల్గా అది చాక్లెట్ కాదు, ఒక ప్రసంగం చేసేటప్పుడు గొంతు అనేది అనీజీగా పోకోకుండా, గతంలో ఆయన ప్రసంగాలు చేసినప్పుడు వాయిస్ అనేది సేమ్ ఒకేలా ఉండేటట్టు చూసుకోవటానికి, గొంతు కాపాడుకోవటానికి ఒక దాంట్లో నిమ్మరసం, తేనె ఇట్లాంటి సంబంధించినవి ఉంటాయి. చాక్లెట్ అయితే కాదు అది. దాన్ని నోట్లో వేసుకుంటారు, ఆ తర్వాత ప్రసంగం చెప్తారు. అంటే గొంతుకి ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా ప్రసంగం అనేది సాఫీగా చెప్పడానికి. pavan kalyan గారు కూడా ప్రసంగం చేసేటప్పుడు కొన్ని కొద్దిగా ఇబ్బంది పడ్డారు మొన్న అమరావతి సభలో. అది చూసిన తర్వాత ప్రసంగం అయిపోయిన తర్వాత pavan kalyan గారిని పిలిచి ఆయన ఒక చాక్లెట్ ఇచ్చారు. దాన్ని దీన్ని ఇష్టం వచ్చినట్టు pavan kalyan గారి చిన్నపిల్లడు, అప్పుడు చెంబు మట్టి ఇచ్చాడు, ఇప్పుడేమో చాక్లెట్ ఇచ్చాడు చేతిలో, అంతకు మించింది ఏమీ లేదు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఒక్క విషయం గమనించాల్సింది ఏంటంటే, pavan kalyan గారితో నరేంద్ర మోడీ గారు ఎక్కడ ఏ మీటింగ్లోకి వచ్చినా, ఈవెన్ ఢిల్లీ వెళ్ళినా ఆయనతో ఇప్పుడు నార్మల్గానే ఉంటారు, చాలా ఫ్రీగా ఉంటారు, బాండింగ్ కూడా బాగుంటుంది వాళ్ళిద్దరు. ఆ బాండింగ్ వల్లనే ఆయన పిలిచి ఏదో చాక్లెట్ ఇస్తే వీళ్ళు ఏడుపు. జగన్మోహన్ రెడ్డి గారి ముఖం ఏ రోజన్నా చూసారా? ఇంటర్నల్గా ఏదన్నా రాజకీయం చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ycp వాళ్ళతో బీజేపీ వాళ్ళు బయట సభల్లో కానీ ఇక్కడ ఎక్కడికన్నా వచ్చినప్పుడు ఆయన ముఖం కూడా చూసేవారు కాదు. గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు మీరే చూసుంటారు, ఒక మీటింగ్ పెట్టారు భీమవరంలోనో ఎక్కడో. ఆ సభకు వచ్చినప్పుడు చిరంజీవి గారిని పిలిపించుకుని ఆలింగనం చేసుకున్నారు. ఆయనకి ఏదో కండువ ఏదో కప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ముఖం మాడిపోయింది ఆ రోజే. అందుకనే pavan kalyan గారు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లోనే గెలిచారు. ఆ చిన్న పిల్లోడు పసి పిల్లోడు చేతిలోనే మనం పదకొండు సీట్లతో ఘోరంగా ఓడిపోయాం. ఆ విషయం గుర్తుంటలేదు మీకు.